సీరియల్ నటి గౌరీ నాయుడు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవాలి. బుల్లితెరపై ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్ నటించి ఎంతో గుర్తింపు దక్కించుకున్న గౌరీ నాయుడు ప్రేమ ఎంత మధురం, మళ్ళీ అలాగే కథలో రాజకుమారి వంటి సీరియల్స్లో నటించి ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకున్నారు గౌరీ నాయుడు. ఇంకా తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రాజశేఖర్ అనే వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు గౌరీ నాయుడు. రీసెంట్గానే ఈమె తన యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ వ్లాగ్స్తో మనల్ని అలరిస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఈ కపుల్ ఆరేళ్ల తర్వాత పేరెంట్స్ కాబోతున్నామంటూ తన పండంటి బిడ్డకు జన్మబోతున్నానంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు గౌరీ నాయుడు. అప్పటి నుంచి తన ప్రెగ్నెన్సీకి సంబంధించిన ప్రతి మూమెంట్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ వ్లాగ్స్తో మనకి షేర్ చేస్తూనే ఉన్నారు. తన శ్రీమంతం, అలాగే బేబీ బంప్ ఫొటోస్, అలాగే మెటర్నిటీ ఫోటో షూట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ ఉన్నారు గౌరీ నాయుడు. అయితే ఈ ఫిబ్రవరి పదిన ఆమె పండంటి బిడ్డకి జన్మనిచ్చారట. ఆ విషయాన్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు గౌరీ నాయుడు ఈరోజు. The most precious day of our life, our family is grown అంటూ ఆమె తన బేబీని welcome చేస్తున్న పాదాలతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ విషయం తెలిసిన ఆమె అభిమానులంతా ఆమెకి కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. గౌరీ నాయుడుకి మీరు కూడా విషెస్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.